వేసిన ఫ్యాన్ తగులుతున్నాయని ఇప్పుడు చెక్ చేసి ఇచ్చినారు. మనం దాన్ని సైడ్కి వచ్చేటట్టుగానే మన ఫ్యాన్లు వచ్చేటట్టుగానే మనం రోడ్డు మీద గుడుమల గుడిబండ కానీ మళ్ళీ లోపలికే ఉంది మేడం. మెయిన్ రోడ్డు మీద ఉందంటే ఇది ఒక్కటే.
మంచి వాతావరణం పిల్లలకి బాగుంటుంది.
వాతావరణం చుట్టూ పొలాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి బాగా.
మా రోజు బాగుంటుందా భోజనం? మా ఇంట్లో కూడా ఉండదు ఇంత భోజనం. ఈ రోజే ఉంటుందా, రోజు ఇలాగే ఉంటుందా? అవునా? పొద్దునే పూరి ఇచ్చే బరువా?
మెయింటెనెన్స్
పూరి బాగాలేదా? పులిహోర? అందరు టీచర్స్ ఉన్నారా?
ఈ మెయింటెనెన్స్ కింద పంపినాం మేడం. ఇక్కడ కొంచెం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. 26.5 lakhs, 26.5 lakhs proposal.
అదే స్కూల్స్ ఉన్నాయి. అవన్నీ 107లో 105 తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చిన స్కూల్స్. ఎందుకంటే బీసీ బిడ్డలు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలి, కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా మన బిడ్డలు కూడా అన్ని రంగాల్లోనూ ముందు పోవాలనేదే ఆనాటి నందమూరి తారక రామారావు గారు అదే స్ఫూర్తితో, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్ఫూర్తితోనే రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న 2014-19లో అనేక రెసిడెన్షియల్ స్కూల్స్ శాంక్షన్ చేశాం. ఆ శాంక్షన్ నేపథ్యంలోనే అప్పుడు ఎమ్మెల్యే, అప్పుడు మంత్రి అన్న కాలువ శ్రీనివాసులు అన్న గారు మా రాయదుర్గం వెనకబడిన ప్రాంతం, బీసీలు ఎక్కువగా ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతానికి ఎంజేపీ స్కూల్ కావాలని చెప్పి పట్టుబట్టి ఇక్కడ ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసి అన్నదాతలతో, ఇక్కడ రైతన్నలతో మాట్లాడి ఇక్కడ ఒక ఎంజేపీ స్కూల్ వస్తుంది, మన పిల్లలు బాగా చదువుకొని విద్యారంగంలో అందరూ పైకి వెళ్తారన్న అన్నగారి ఆదేశాల మేరకు రైతులు కూడా ఉచితంగా 6.5 ఎకరం స్థలం కూడా ఇచ్చారు. 6.5 స్థలం ఇవ్వటం, ఈ స్కూల్కి కావాల్సిన బడ్జెట్ కూడా అప్పట్లోనే మనం శాంక్షన్ చేశాం. మరి మీరందరూ చూస్తున్నారు ఈ బిల్డింగులు కూడా ఏ స్థాయిలో నిలిచిపోయాయి. ప్రభుత్వం మారటంతో ఈ రంగుల రెడ్డి, ఈ 11 రెడ్డి, ఈ ద్రోహి బీసీ బిడ్డలు చదువుకోవడం కూడా ఇష్టం లేక ఈ బిల్డింగ్లు 5 సంవత్సరాలుగా ఇలా నిర్వీర్యమైపోయాయి. ఎలా ఉన్నాయో మీరే చూస్తున్నారు. మరి మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో కాలువ శ్రీనివాసులన్న గారు కలిసిన ప్రతి పూట అమ్మా ఎప్పుడు రాయదుర్గానికి వస్తావు, ఎప్పుడు రాయదుర్గానికి వస్తావు అని అడిగారు. ఎందుకు అర్థం కాల 2 సార్లు. మూడోసారి అన్న అమ్మా ఎంజేపీ స్కూల్ ఉంది, మన బీసీ బిడ్డలు సుమారుగా 1000 మంది కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా ఇక్కడ చదువుకొని విద్యావంతులు కావచ్చు, అన్ని సదుపాయాలు కూడా అక్కడ మనం పూర్తి చేస్తే, కంప్లీట్ చేస్తే మన పిల్లలు బీసీ బిడ్డలు చదువుకుంటారమ్మా అని అన్న ఆదేశించారు. ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి వచ్చాం. గతంలోనే అన్నగారు చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఇలా మన ఉమ్మడి జిల్లాలో మాత్రమే నాలుగు ఎంజేపీ స్కూల్స్ ఇలా 85 to 82, 75, 70 to 80% పూర్తి అయ్యి ఇలా నిర్వీర్యంగా ఉన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకెళ్ళాం. సార్ కాలువ శ్రీనివాస్ అన్నగారు మరీ మరీ ఈ సంవత్సరం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇది పూర్తి చేసి పిల్లలకి మనం ఉపయోగపెట్టుకోవాలా, 1000 మంది పిల్లలు కార్పొరేట్స్ స్కూల్లో విధంగా మనం చదువుకోవాలా అనే విధాన్ని కాలువ శ్రీనివాస అన్న గారు చాలాసార్లు చెప్పారు సార్. అంటేనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా ఇది పూర్తి చేసి నా కాలువ శ్రీనివాసరావు గారి కల నెరవేర్చడానికి కూడా సుమారుగా 22.5 కోట్ల రూపాయలు ఈ బిల్డింగ్కి శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మొత్తం ఉమ్మడి జిల్లాకు 79 కోట్లు, 79 కోట్లు మన రాయదుర్గం నియోజకవర్గం మన ఎంజేపీ స్కూల్కు 22.5 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందో మీరు అందరూ చూశారు. అలాగే విధంగా ఇక్కడ విచ్చేసిన రాయదుర్గం ప్రజలందరికీ మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అహర్నిశలు కష్టపడే మన అన్నని కాలువ శ్రీనివాసరావుని అత్యంత మెజార్టీతో గెలిపించిన మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. Thank you very much.